10,000 పెట్టి ఆ ప్రోడక్ట్ తీసుకుంటున్నావు, దానితో పాటు నీకు 10,000 కాదు, డబల్ అమౌంట్.
అవును. క్యాష్ బ్యాక్ మళ్ళీ ఆ 10,000 వచ్చేస్తుంది మాకు. డబల్ అమౌంట్ వస్తుందా?
అంటే 10,000కి 20,000 వస్తుంది.
నా పొలంలో మొలకలొచ్చాయ్. ప్రాణం ఎప్పుడు
అసలు నేను ఈ కంపెనీలో రీసెంట్గా కాదు, 10 నెలల నుంచి చేస్తున్నా, 10 నెలల నుంచి చేస్తున్నా.
బలముండాలి, తెలివుండాలి.
చాలా బాగుంది మీ Business గురించి వింటుంటే. నేను కూడా ఇంట్లో ఖాళీగానే ఉంటున్నా కదా, నేను కూడా ఏదైనా వర్క్ చేస్తే బాగుంటుందా అనిపిస్తుంది, వర్క్ చేస్తే బాగుంటుందా అనిపిస్తుంది.
నీతోటి మాట్లాడి గెలిచే.
వీక్లీ పేమెంట్ ఎంత తెలుసా?
నాకేం తెలుస్తుంది, నువ్వు చెప్తే కదా మాకు తెలిసేది.
25,000, 25,000.
25,000, 25,000. Friend, business అంటే చాలా అంటే చాలా బాగుంది. మనం ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నాం అనుకో, ప్రోడక్ట్ మనకు ఉంటుంది 100% 200% క్యాష్ బ్యాక్ వస్తుంది. వీక్లీ వీక్లీ విత్డ్రా పెట్టుకోవాలి. 200 డేస్లో 100% మీరు ఎంత పెట్టారో అంత అమౌంట్ కన్నా ఇంకా ఎక్స్ట్రా వస్తుంది. 100% క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. ఏమత్తమ్మా తెల్లారైనా నైట్ అయినా ఒకటే ఒకటి స్టేటస్, వాట్సాప్ స్టేటస్ పెడుతున్నావు Business గురించి. నాకు కొంచెం చెప్పు ఆ Business ఏందో.
ఎప్పటి నుంచో పెడుతుంటే ఇప్పుడు అడుగుతున్నావా నువ్వు?
ఎప్పటి నుంచి అడుగుదాం అనుకున్నా కానీ అది చూసి చూసి చూస్తున్నా.
ఓ సరే, ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు నువ్వు ఏదైతే ఆర్డర్ అనుకున్నావు దాంతోపాటే ఫ్రీగా నీ ఫ్రీగా ఉన్న టైంలో ఎన్ని గంటలైనా వర్క్ చేసుకోవచ్చు. నువ్వు వర్క్ చేసిన దాన్ని బట్టి ఇంత ఇన్కమ్ వస్తుంది.
అవును.
కంపెనీ నేమ్ వచ్చి శ్రీ హెల్తీ ఫ్యూచర్ లైఫ్, తాడేపల్లిగూడెంలో ఉంది.
ఓకే.
సో మనం ఎక్కడ ఉంటున్నామో, ఏ ప్లేస్లో ఉంటున్నామో చక్కగా ఆ ప్లేస్లో ఉంటూ మనం నచ్చిన టైంలో ఏ టైంలో అయినా వర్క్ చేసుకోవచ్చు. అసలు వర్క్ ఏం చేయాలి ఏంటనేది కూడా నేను డీటెయిల్స్గా చెప్తా. అసలు
ఆ డీటెయిల్స్ కోసమే అడుగుతున్నాను నేను.
అవునవును, okay okay, very good, okay. So ఇక్కడ మనకి కొన్ని ప్రాజెక్ట్స్ ఉంటాయి.
ఓకే.
సో అవి ఏంటంటే ఇప్పుడు మనకి మెయిన్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వరకు వాటర్ తాగుతాం, అవును కదా? సో ఆరోగ్యంతో పాటు కూడా ఆదాయం చేసుకోవచ్చు, దాంతోపాటు క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది.
ఓకే. క్యాష్ బ్యాక్ అంటే ఒక డీటెయిల్స్ చెప్పు. క్యాష్ బ్యాక్ అంటే ఎట్లా వస్తుంది?
క్యాష్ బ్యాక్ ఎలా వస్తుంది అంటే ఇప్పుడు వాటర్ ప్యూరిఫైర్కి సంబంధించింది ఒక ఐటమ్ ఉంటుంది.
అవును.
సో అది మీరు కంపెనీకి ఫస్ట్ పేమెంట్ పే చేస్తే నీకు డైలీ ఇలా యాడ్ అయిపోతాయి.
ఓకే. డైలీ ఎంత యాడ్ అవుతాయి?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక 10,000 ప్యాకేజ్ ఉంది.
ఓకే.
సో అది మీకు ఇంటికి పంపించేస్తారు 1 వీక్లో.
ఓకే.
సో అది మీకు 100 రూపీస్ చొప్పున 200 డేస్ వరకు వస్తుంది.
200 మా.
అంటే ఇప్పుడు నువ్వు 10,000 పెట్టి ఆ ప్రోడక్ట్ తీసుకుంటున్నావు, దానితో పాటు నీకు 10,000 కాదు, డబల్ అమౌంట్.
అవును. క్యాష్ బ్యాక్ మళ్ళీ ఆ 10,000 వచ్చేస్తుంది మాకు. డబల్ అమౌంట్ వస్తుందా?
అంటే 10,000కి 20,000 వస్తుంది.
అవునా, ఇదేదో బాగుంది.
మరి చూడు, మరి గమ్మత్తు. ఇప్పుడు నువ్వు అదే వాటర్ ప్యూరిఫై బయట తీసుకో, నీకు ఎటువంటి బ్యాక్ ఉండవు.
ఏమేమి ఉన్నాయి దాంట్లో? ఏమేమి ఉన్నాయి?
సో ఇక్కడ ప్రాజెక్ట్స్ చెప్పాను కదా, ఫస్ట్ మెయిన్గా ఫస్ట్ వాటర్ ప్యూరిఫైర్తో స్టార్ట్ చేశారు. నెక్స్ట్ హోమ్ నీడ్స్, హోమ్ నీడ్స్లో టీవీలు, వాషింగ్ మిషన్లు, ఏసీలు.
ఓకే.
ఈ రోజుల్లో ప్రతి ఇంటికి ఫోన్ ఎలా ఉంటుందో అదే విధంగా ప్రతి ఇంటికి టీవీ, వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్లు ఇవి కూడా ఖచ్చితంగా ఫ్యూచర్లో అందరి ఇంట్లో ఉంటాయి.
ఓకే. అవును. అవును. ఓకే. ఇంకేమేమి ఉంటాయి?
ఇంకా ల్యాండ్స్ ఉన్నాయి, చాలా స్టోర్ పార్ట్నర్షిప్స్ ఉన్నాయి. చాలా ఇప్పుడు ఇక్కడ ఈ Business లో ఏ టేకప్ చేసినా, ఏ ప్రాజెక్ట్ పరంగా టేకప్ చేసినా కూడా ప్రతి ప్రాజెక్ట్ మీద అందరికీ కూడా, మనకే కాదు ఎవరైతే ఇక్కడ Join అవుతున్నారో వాళ్ళందరికీ కూడా క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. సో ఇక్కడ మీరు అనుకోవచ్చు, సో ఇలాంటి ఆన్లైన్ Business లో ఎవరొకరు జాయినింగ్ చేయించాలి, అప్పుడే మనకి డబ్బులు వస్తాయి, ఇస్తారు కంపెనీ వాళ్ళు, ఇవన్నీ చూస్తున్నా అంటే ఇది అలాంటి కంపెనీ కాదు.
అవునవును.
సో మీకు నచ్చిన ఐటమ్స్ ఇక్కడ తీసుకుంటారు, దాని ద్వారా క్యాష్ బ్యాక్ తీసుకుంటారు. అంతే సింపుల్గా చెప్పాలంటే.
ఓకే.
మీరు కావాలి ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలంటే వేరే వాళ్ళని రిఫర్ చేస్తే దానికి తగ్గట్టుగా కమిషన్ వస్తుంది.
అవును. ఓకే.
అది up to 200 days, weekly weekly payments ఉంటాయి.
one.
మినిమం విత్ 250. కొంచెం కొత్తగా వినే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుంది, బట్ దీనికి సంబంధించిన జూమ్ మీటింగ్స్ ఉంటాయి, అదేవిధంగా కంపెనీకి సంబంధించిన గ్రూప్లు ఉంటాయి.
అవును.
సో పర్సనల్గా మీకు తెలిసిన వాళ్ళకి కూడా నేను చెప్పమన్నా కూడా నేను చెప్తాను, క్లారిటీ ఇస్తాను, ప్రతి డౌట్ నేను క్లారిటీ ఇస్తాను.
అవును. ఓకే.
సో నా వీక్లీ పేమెంట్ ఎంత తెలుసా?
నాకేం తెలుసు, నువ్వు చెప్తే మాకు తెలిసేది.
25,000 Weekly.
25,000 weekly. అంటే మీరు ఎంత డౌన్ పేమెంట్ కట్టారు? ఫుల్ అమౌంట్ కట్టారా?
అంటే ఫుల్ అమౌంట్ కాదు, కొన్ని నాకు నచ్చిన ఐటమ్స్ తీసుకున్నాను, నేను వర్క్ చేసుకున్నాను, నాకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్కి, మా ఇంట్లో వాళ్ళకి అలాగే చెప్పుకుంటున్నాను, దాని ద్వారా నాకు జనరేట్ అవుతుంది ఇప్పుడు.
ఓకే. జనరేట్ అవుతుంది.
అది అంటే ఇక్కడ మనం జాబ్ చేస్తుంటే పెరగదు శాలరీ, బట్ ఇక్కడ ఏంటంటే మనం వర్క్ చేసుకుంటే శాలరీ అన్లిమిటెడ్ ఇన్కమ్ తీసుకోవచ్చు, ఇది మాత్రం పక్కా.
ఓకే. అవునవును. ఓకే.
అది ఓకేనా? నీ ఫ్రీ టైంలో చేసుకో, హ్యాపీగా చేసుకో. ఏ డౌట్ ఉన్నా నాకు కాల్ చేయి, నేను క్లారిటీ ఇస్తాను. ఓకే, ఒక గ్రూప్ ఉంటుంది, దాంట్లో యాడ్ అయితే ప్రతి ఇన్ఫర్మేషన్ ఆ గ్రూప్లో వస్తుంది.
ఓకే.
ఓకేనా?
మీ నెంబరు? మీరే.
7075413771. ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు ఏ టైంలో అయినా ఈ నెంబర్కి కాల్ చేయండి. నా పేరు Bhavani, నేను హైదరాబాద్లో ఉంటాను. మీ డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిటీ ఇస్తాను. నేను చెప్తున్నాను కదా వీక్లీ పేమెంట్స్ 25,000 అని, అది మీకు నాకు కాల్ చేయండి, నా ప్రూఫ్లతో సహా మీకు లైవ్లో మీకు చూపిస్తాను. నిజమా కాదా మీకే క్లారిటీ తీసుకోవచ్చు. Okay, thank you.
పిన్ని, ఇందాక నువ్వు మీ అల్లుడు మాట్లాడుతున్నారు కదా Business గురించి, వింటున్నా.
చాలా బాగుంది మీ Business గురించి వింటుంటే. నేను కూడా ఇంట్లో ఖాళీగానే ఉంటున్నా కదా, నాయన కూడా ఏదైనా వర్క్ చేస్తే బాగుంటుందా అనిపిస్తుంది. Join అవ్వాలంటే ఎలా చేయాలి పిన్ని? నాకు అర్థం కాలే.
ఓకే, ఫస్ట్ నువ్వు Join అవ్వాలనుకుంటున్నావు నిజంగా యాడ్సప్. ఓకే, దాని గురించి ఒక్కటే, ఇప్పుడు జాబ్ చేస్తుంటే క్వాలిఫికేషన్తో పని ఉంది, ఇక్కడ క్వాలిఫికేషన్తో పని లేదు. ఎటువంటి వాళ్ళైనా చేసుకోవచ్చు, చదువు రాని వాళ్ళు కూడా Join అవ్వచ్చు.
అంటే నాకు చదువు రాదా?
అలా అని కాదు చెప్తున్నా అందరి పరంగా, ఓకేనా? సో ఇక్కడ మెయిన్గా ఫుల్ నేము ఒకటి, phone number, mail ID, bank details ఇవి ఉంటే చాలు.
ఉమ్, okay.
రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మీరు ఏ ప్యాకేజ్లో మీకు ఏ ఐటెం కావాలో ఇంకా ఆ ఐటెంకి కంపెనీకి అమౌంట్ పంపిస్తే అది యాక్టివేషన్ అయిపోతుంది.
ఉమ్,
మిగతాదంతా నేను నీకు చెప్తా స్టెప్ బై స్టెప్.
సరే అయితే.
నీకనే కాదు అందరికీ చెప్తా ఎలా చేయాలి ఏంటనేది స్టెప్ బై స్టెప్. ఎవరు కూడా కన్ఫ్యూషన్ అవసరం లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే, నేను కూడా అయితే గ్రూప్లో Join అవుతాను, నన్ను కూడా యాక్టివేట్ చేస్తారనా?
అది ఓకే ఓకే ఓకే, ఈ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయి. ఓకే, నేను ఐడి క్రియేట్ చేసేస్తాను నీకు.
సరే, చేస్తా పిన్ని.
ఓకేనా?
సరే అయితే, ఓకే.
Okay okay.